హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో రేషన్ కార్డు ఉన్నవారికి ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. మనకి స్టార్టింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన తర్వాత పాత రేషన్ కార్డులు అయితే రద్దు చేస్తామని చెప్పేసి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. అంటే ఎవరైతే అనర్హులుగా ఉండి అర్హులుగా రేషన్ కార్డు ఎవరైతే పొందారో వారందరికీ రేషన్ కార్డులు రద్దు చేయబోతున్నట్టు సమాచారం రావడం జరిగింది. కానీ ఇప్పుడు ఒక గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఆ గుడ్ న్యూస్ తెలుసుకునే ముందు ప్రతి ఒక్కరు ఈ వీడియో చివరి వరకు చూడండి. ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయట్లేదు. అలా చేస్తేనే చాలామందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో రేషన్ కార్డు ఉన్నవారు ప్రతి ఒక్కరికి పాతగా ఎవరైతే కలిగి ఉంటారో వారందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది. సో ఇక్కడ గమనించుకున్నట్లయితే రేషన్ కార్డుల రద్దు వార్త అబద్ధం అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగింది. రాష్ట్రంలో మనం ఇక్కడ మేము చేపట్టిన తర్వాత ఎటువంటి రేషన్ కార్డులు అయితే రద్దు చేయలేదు. ఖచ్చితంగా మేము ఈ వార్త అయితే అబద్ధం అని చెప్పేసి ప్రభుత్వం రాష్ట్రంలో ఎక్కడ ఒక రేషన్ కార్డును కూడా రద్దు చేయలేదని ట్వీట్ చేశారు. మేడ్చల్లో మనకి తొంభై ఐదు వేల రేషన్ కార్డులు రద్దు చేయబో చేయడంతో ప్రజలు ఆందోళన చెందుతున్నారని వైరల్ అవుతున్న వార్తల్ని ఖండించడం జరిగింది. సో ఇక్కడ మనకి ఇంతవరకు ఒక్క రేషన్ కార్డు కూడా మేము రద్దు చేయలేము. యథావిధిగా పాత రేషన్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. వాళ్ళకి యథావిధిగా ఆరు గ్యారంటీలను అప్లై చేస్తాము. ఇప్పుడు ఆల్రెడీ ప్రజాపాలన వీళ్ళ నుంచి కూడా అప్లికేషన్స్ తీసుకుంటున్నాము. మేము రేషన్ కార్డ్స్ అయితే ఎటువంటివి రద్దు చేయడానికి మేము ప్రయత్నం చేయట్లేదు. యథావిధిగా వాళ్ళ రేషన్ కార్డులు ఉంచుతూ కొత్త రేషన్ కార్డ్స్ అయితే న్యూ రేషన్ కార్డ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. న్యూ రేషన్ కార్డ్స్ కూడా అప్లికేషన్స్ అయితే ఆ ప్రజాపాలన వద్దనే పక్కన కౌంటర్లో మీరు తెల్ల పేపర్ మీద రాసిస్తే మేము రేషన్ కార్డ్స్ ఇస్తాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగింది. ఇటువంటి న్యూస్లు అయితే వైరల్ చేయొద్దు అని చెప్పేసి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. సో మేము రేషన్ కార్డుల రద్దుకు జోలికి వెళ్ళాము. ఎందుకంటే ఇప్పుడు మేము చేయాల్సింది ప్రజలకు పాలన అందించాలి తప్ప మేము పాత ప ఎవరైతే ఇచ్చారో సో వాటిని మీరు రద్దు చేసే యోచనలో లేనట్టు క్లియర్గా చెప్పడం జరిగింది. యథావిధిగా రేషన్ కార్డులు ఉంచుతూ వాళ్ళకు కూడా పథకాలు అమలు చేస్తూ కొత్త వాళ్ళకి రేషన్ కార్డ్స్ ఇస్తాము అని చెప్పేసి క్లియర్ కట్గా సమాచారం రావడం జరిగింది. ఇది మొత్తానికైతే తెలంగాణలో సుమారు తొంభై లక్షల రేషన్ కార్డ్స్ అయితే ఉండడం జరిగింది. So ninety lakhs ration cards ఉన్నాయి. ఇందులో మనకి ఇంకా కొత్తగా ఇంకొక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు న్యూ రేషన్ కార్డ్స్ ఇచ్చే అవకాశం అయితే కనబడుతుంది. ఇది మొత్తానికైతే తెలంగాణలో ఉన్నటువంటి రేషన్ కార్డులకు సంబంధించిన న్యూస్. నచ్చితే లైక్ చేయండి. ఫర్దర్గా మీకు రేషన్ కార్డు లేకపోతే ఈ వీడియో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you for watching. Have a nice day.